మిస్టర్ మీనాక్షి అయ్యర్. చాలా రొంబ రొంబ సంతోషం. ఇదిగో ఈ ఫైల్ని తీసుకెళ్ళి నేరుగా నువ్వు అడ్వకేట్కి ఇవ్వాలి. అర్థమవుతుంది. అడ్వకేట్ అంటే మూర్తి గారే కదా, అక్కడికే కదా ఇవ్వాల్సింది. అది కాదు, పర్సనల్ సెక్రటరీ అడ్వకేట్ ఉన్నారు అజయ్ వర్ధన్కి, అతనికి ఇవ్వాలి. అవునా, అతను ఎక్కడ ఉంటాడో? అతను సొసైటీ కాలనీలో ఉంటాడు. అక్కడికి వెళ్తే ఆయనకి ఈ బడ్జెట్ ఫైల్ ఇస్తే సరిపోతుంది. సరే అని విధంగా అంటూ వెంటనే ఆ బడ్జెట్ ఫైల్ తీసుకొని చూస్తూ ఉంటుంది. సరే నేను త్వరగా వెళ్ళి బడ్జెట్ ఫైల్ ఇచ్చేసి మళ్ళీ నేను ఆఫీస్కి వస్తాను. రొంబ రొంబ సంతోషం అమ్మా అని విధంగా అనగానే వెంటనే అను అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే నువ్వు ఇంత త్వరగా నా బుట్టలో పడతావని అనుకోలేదు. ఇక మరోవైపు ఆర్య జెండే అలా ఇంటికి నడుచుకుంటూ వస్తూ ఉంటే జరిగిన గతాన్నంతా కూడా ఆర్య గుర్తు చేసుకొని ఇంట్లో గుమ్మం ముందు బయటే ఆగిపోతాడు. కాలడుగు పెట్టకుండా అలానే ఆ ఇంటిని చూస్తూ ఉంటే ఏమైంది ఆర్య, జరిగిన గతమంతా కూడా గుర్తుకు వచ్చి లోపల అడుగు పెట్టలేకపోతున్నావా? ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు ఆర్య, పద మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పద ఆర్య అని విధంగా అంటూ ఉంటే వెంటనే ఆర్య బాధపడిపోతూ జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆర్య ఇల్లు వదిలి సంతకం పెట్టి వెళ్ళిపోవటం అదంతా గుర్తు చేసుకుని చూస్తూ ఉంటే అదే సమయానికి శారదాదేవి ఆర్య అని అనగానే ఏంటార్య అక్కడే ఆగిపోయావు, ఇంట్లోకి రా ఆర్య అని అంటూ వెంటనే ఆర్యను ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటుంది. ఆర్య నీ కోసం అన్ని వంటలు చేశాను, లక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సిద్ధం చేయి, కేశవ నీకు ఎంతో ఇష్టమని పాయసం కూడా చేశాను. అమ్మా అది ఏంటి కేశవ, ఈ తల్లి దగ్గర మారం అలక, అయినా మారం అలక ఎంతసేపు ఉంటుంది అని విధంగా శారదాదేవి అంటూ ఉంటే ఆర్య జెండే అలానే చూస్తూ ఉంటారు. సరే రా ఆర్య కూర్చో. అవును అను పిల్లలు రాలేదేంటి? అమ్మా అనుకి ఆఫీస్లో ఏదో అర్జెంట్ వర్క్ ఉందని ఆఫీస్కి వెళ్ళిందమ్మా. ఇక అక్కి ఏమో స్కూల్కి వెళ్ళింది, అభి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉన్నారు అని విధంగా చెప్పగానే సరే ఆర్య కూర్చో. ఏంటి ఆర్య అక్కడ కూర్చుంటున్నావు, నీ స్థానం ఎప్పుడు ఇక్కడే ఆర్య అని అంటూ వెంటనే ఆర్యను కూర్చోపెట్టగానే జెండే కూడా కూర్చుంటారు. ఇదిగో ఆర్య ఈ పాయసాన్ని టేస్ట్ చేయి. అమ్మా ఇలా ఇవ్వు, నేనెందుకు కాదంటాను, టేస్ట్ చేస్తాను అని అంటూ ఆ పాయసాన్ని టేస్ట్ చేయబోతూ ఉంటే అదే సమయానికి జెండే ఈ విధంగా చెప్తూ ఉంటారు. నేనున్నాను కదా పాయసాన్ని తినడానికి, ఎందుకులే ఆర్య ఇలా ఇవ్వు నేను టేస్ట్ చేస్తాను, నువ్వు తినాల్సింది నువ్వు తినేసేయ్ అని విధంగా అంటూ వెంటనే జెండే పాయసాన్ని తీసుకొని తింటూ ఉంటే ఈ అమ్మ దగ్గర అలా కనుక్కున్నావా జెండే, చెప్పు కేశవ అని శారదాదేవి అంటూ ఉంటే జెండే అలానే చూస్తూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటూ అలా భోజనం చేస్తూ ఉంటారు.
ఇక మరోవైపు శైలేందర్ పాట పాడుతూ ఉంటారు. పాలోకే బంగారమాయెనా అనే విధంగా అంటూ పాట పాడుతూ ఉంటే పాపం అన్నా ఇప్పుడు ఏం చేయబోతున్నావు? నిప్పు అంటించేసావు సమ్రా, ఇక అది బగ్గుమనడమే ఉంది అనే విధంగా అంటూ వెంటనే శైలేందర్ మీరాకు ఫోన్ చేస్తారు. అప్పుడు వెంటనే ఏంటి శైలేందర్ ఇలా ఫోన్ చేసావేంటి? అసలు ఏం చెప్పమంటారు మీరా మేడం, ఇదంతా ఇలా జరుగుతుందని అనుకోలేదు. అసలు ఏం జరిగింది, ఏం జరిగిందో చెప్పు శైలేందర్ అనే విధంగా మీరా అంటూ ఉంటే ఏం జరిగిందా? ఈరోజు ఉదయం ఆఫీస్కి రమ్మని చెప్పాను కదా, ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ అసలు ఆ మీనాక్షి అయ్యరే కనిపించలేదు. మనం బడ్జెట్ ఫైల్ తీసుకెళ్ళమంటే కొత్త కన్స్ కన్స్ట్రక్షన్ ఫైల్ తీసుకొని వెళ్ళింది, కాన్ఫిడెన్షియల్గా ఉన్న ఫైల్ని అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. ఏంటి శైలేందర్ నువ్వు అంటుంది? అవును, పైగా ఫోన్లో ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళింది, సొసైటీ కాలనీ దగ్గరికి రమ్మని చెప్పింది, అక్కడికే వెళ్ళింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. సరే మేము కూడా అక్కడికే వెళ్తున్నాం, నేను కూడా అక్కడికే వస్తాను మీరా మేడం అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఎవరిని పడితే వాళ్ళని సెక్రటరీగా చేర్చుకుంటే ఇదిగో ఇలాంటి ప్రాబ్లమ్సే ఏర్పడతాయి, ముందు అజయ్ వెంటనే సొసైటీ కాలనీకి వెళ్ళమని చెప్పు అని మీరా అంటూ ఉంటుంది. సొసైటీ కాలనీకి అను చేరుకుంటుంది. వెంటనే ఆటో దిగి కన్స్ట్రక్షన్ బిల్డింగ్లోకి అడుగు పెడుతుంది. ఏంటి ఇక్కడ ఎవరూ కనిపించట్లేదు అని విధంగా అనుకుంటూ వెంటనే శైలేందర్కి ఫోన్ చేస్తుంది. ఇక్కడ ఎవరూ కనిపించట్లేదు అని విధంగా అనగానే నువ్వు అక్కడే ఉండు, ఇప్పుడే చెప్పాను ఆన్ the వేలో ఉన్నారంట, వస్తున్నారు అని అనగానే వెంటనే కాల్ని కట్ చేసి మీరాకు ఫోన్ చేసి మేడం త్వరగా వెళ్ళండి, ఖచ్చితంగా త్వరగా వెళ్తాను, అయినా ఆ మీనాక్షికే ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా, తను ఫోన్ చేస్తే ఏదో ఒకటి మాయ మాటలు చెప్తుంది మేడం, తనకి ఫోన్ చేయకుండా మీరు నేరుగా ఆ కన్స్ట్రక్షన్ బిల్డింగ్లోకి వెళ్ళండి, తను అక్కడే ఉంది అని విధంగా జలేందర్ చెప్పగానే మీరా ఫోన్ని కట్ చేస్తుంది. మరోవైపు మీడియాకు ఫోన్ చేసి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటా విషయం? ఇప్పుడు రక్త సంబంధం గురించి ఇక్కడ హోరాహోరీగా పోటీ జరుగుతుంది కదా ఆర్యవర్ధన్ గురించి. అవునవును, ఆస్తులన్నీ అజయ్ వర్ధన్కి ఇచ్చేసి ఇప్పుడు వెళ్ళిపోయాడు కదా. హా అవును, తన భార్య అయిన అనురాధ ముసుగులు వేసుకొని మారు వేషంలో మీరాకు సెక్రటరీగా జాబ్లో జాయిన్ అయింది. కాన్ఫిడెన్షియల్గా ఉన్న ఫైల్ని దొంగలించి వెళ్ళింది, ఇలా వాళ్లకు నష్టహారం రావాలని అని ఈ విధంగా అంటూ చెప్పగానే అవునా, ఇప్పుడు తను సొసైటీ కాలనీలోనే ఉంది, మీరు వెళ్తే తనని మీరు పట్టుకోవచ్చు అని అంటూ కట్ చేయగానే మనం వెంటనే వెళ్ళాలి, బ్రేకింగ్ న్యూస్ అనే విధంగా అంటూ అలా అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటారు.
పాపం అనురాధ ఆర్యవర్ధన్ ఇంత త్వరగా చిక్కుతావని అనుకోలేదు అని జలేందర్ అంటూ ఉంటే మరోవైపు మీనాక్షి ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో అజయ్ మీరా రావడాన్ని చూసి, మేడం మీరు అసలు నువ్విక్కడ ఏం చేస్తున్నావు అది చెప్పు, నా గురించి నీకెందుకు? ఏంటి మేడం అలా మాట్లాడుతున్నారు? జలేందర్ గారు ఎవరో అడ్వకేట్ వస్తారు, సొసైటీ కాలనీ దగ్గర ఉన్న ఈ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. హ్మ్, ఎందుకు దొరికేసరికి ఇలా మాట్లాడుతున్నావా? అమ్మో అమ్మో ఇలా మాట్లాడుతుందేంటి? రామ రామ నాకేం తెలీదు. ఆఫీస్లోకి వెళ్ళేసరికి తను కనబడకపోయేసరికి నేను వెంటనే వచ్చేసాను. పైగా నా మీద వేస్తున్నావా? ఏంటి జలేందర్ నువ్వే కదా. అయినా మీనాక్షి నాకు పర్సనల్గా అడ్వకేట్స్ ఎవరున్నారు? మూర్తి గారే కదా. మరి మూర్తి గారి దగ్గరికి వెళ్ళకుండా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీకు ఆయన పర్సనల్ అడ్వకేట్ అంటేనే ఇక్కడికి వచ్చాను. చూసావా సార్ నా మీద ఎలా నిందలు వేస్తుందో, నాకేం తెలీదు. జలేందర్ నువ్వు ఇలా మాట్లాడటం తప్పు, నాకేం తెలీదు, మీరు ఇవ్వమంటేనే నేను ఇక్కడికి వచ్చాను. ఏంటి మాయ మాటలు చెప్పి నన్ను నమ్మించాలని చూస్తున్నావా? ఎందుకు ఇదంతా చేసావు చెప్పు, అసలు ఎందుకు ఇదంతా చేసావు? ఎందుకు నువ్వు ఈ ఫైల్ని దొంగలించావు? కావాలంటే నా ఫైల్ చూడండి మేడం, నేను ఇవ్వాలనుకున్న ఫైల్ నా దగ్గరే ఉంది, తన చేతిలో ఉంది పర్సనల్ ఫైల్ అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీరా. అంతలో మీడియా వస్తుంది. మిసెస్ అనురాధ ఆర్యవర్ధన్ అని అనగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అనురాధ ఆర్యవర్ధన? అవును, అజయ్ వర్ధన్ గారిని పడగొట్టడానికే మారు వేషంలో మీ దగ్గర సెక్రటరీగా చేరింది అనే విధంగా మీడియా వాళ్ళు చెప్పగానే అజయ్ మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే, ఏంటి నా దగ్గర నువ్వు సెక్రటరీగా మారు వేషంలో నా దగ్గర చేరవా చెప్పు అనే విధంగా మీరా ప్రశ్నిస్తూ ఉంటే, తీయండి మీ ముసుగును తీయండి అనే విధంగా మీడియా వాళ్ళు అంటూ ఉంటారు. వెంటనే తన ముసుగును తీసి మీడియా ముందు నిలబడగానే ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. చూసావా మీరా మేడం మిమ్మల్ని ఎంత మోసం చేసిందో మీరు చూసారా? ఎందుకు ఎందుకు ఇదంతా చెప్పావు చేసావను చెప్పు, ఎందుకు ఇదంతా చేసావు అని అంటూ ఉంటే, ఇదంతా ఇదంతా తను కావాలనే చేసింది. అంతలో రౌడీ వచ్చి, అవును మేడం ఆ రోజు మీ తనని దింపడానికి వెళ్ళినప్పుడల్లా ఇలా మారువేషంలో వస్తూ ఉండేది, అప్పుడే నాకు తనపై అనుమానం వచ్చింది, కానీ ఇప్పుడు మీ అందరి ముందు టైం వచ్చిందని మీకు చెప్తున్నాను అని విధంగా రౌడీ చెప్పగానే ఒక్కసారిగా మీరా షాకింగ్గా అలానే అను వైపు చూస్తూ ఉంటుంది. అజయ్ మాత్రం అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.